సో లైక్ అంటే కెరియర్లో ఇప్పుడిప్పుడే సెటిల్ అవుతున్నారు కదా, ఇంట్లో ఎప్పుడైనా మ్యారేజ్ ప్రపోజల్స్ తీసుకొచ్చారా?
ఆబ్వియస్లీ ఉంటుంది అమ్మాయిల కంటే.
హ్మ్.
బట్ ఆ విషయంలో కూడా నేను బ్లెస్డ్ అనొచ్చు. అంటే ఫోర్సబుల్గా కొన్ని మంది ఇంట్లో ఉంటుంది కదా, అస్సలు చేసుకోవాలి అది ఇది అని, అలాంటి ప్రెషర్ లేదు.
హ్మ్.
ఎందుకంటే it was very sensitive topic కదా.
హ్మ్.
పెళ్ళి అంటేనే చాలా కాంప్లికేటెడ్ టాపిక్. సో ఆ టాపిక్లో నా ఇంట్లో అంటే నాకు ఇష్టం ఉంటేనే చేస్తారు, ఫోర్సబుల్గా అసలు ఏం చేయరు.
హ్మ్. హ్మ్.
చేసుకుంటే బాగుంటుంది, మరి ప్రెషర్ ఎక్కువ అయినా కూడా నాకు స్ట్రెస్ అవుతుంది అని వారు కూడా అర్థం చేసుకుంటారు.
<laughs> మ్మ్. మీరు జనరల్గా ఏంటంటే ఆ, చాలా మంది ఆర్టిస్టులు ఎస్పెషల్లీ తెలుగు ఇండస్ట్రీలో ఉన్న విషయం మీకు చెప్పేస్తాను, కన్నడ అమ్మాయిలు వచ్చి తెలుగు హీరోస్ని మ్యారేజ్ చేసుకుంటున్నారు.
<laughs>
సో అలాంటిది ఏమైనా మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
తెలీదు. As I told, I believe in universe. So ఎలా అవుతుంది అవును.
Because ఇప్పుడు మీ హీరోనే చూడండి, ధనుష్. సో తన వైఫ్ కన్నడ యాక్ట్రెస్, అంటే అఫ్ కోర్స్ షీజ్ అంటే తను తమిళ్ తెలుగులో ఉన్నారు ఇప్పుడు ప్రెసెంట్, కాకపోతే మల్టిపుల్ లాంగ్వేజెస్ లో తను వర్క్ చేశారు.
హ్మ్. హ్మ్.
But basically she's from Kannada. వాళ్ళ సిస్టర్ మంజులా గారు, నిరుపమ్ గారు.
అవును.
సో అలా అడుగుతున్నాను. అండ్ రీసెంట్ గా అమర్ గారు వాళ్ళ వైఫ్, ఇలా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కదా.
హ్మ్.
సో ఇలా క్యూట్ గా ఉన్న త- కన్నడ అమ్మాయిలు వచ్చేసేసి మా తెలుగు అబ్బాయిల్ని మ్యారేజ్ చేసేసుకుంటున్నారు.
<chuckles> ఆ!
అందుకే ఏమైనా లవ్ లాంటివి ఏమైనా జరుగుతున్నాయా అని అడుగుతున్నాను.
లవ్లో అంటే ఇంకా జరగట్లేదు. కానీ నాకు ఫస్ట్ ఈ పెళ్ళి, ఈ లైఫ్ పార్ట్నర్ అన్న విషయంలో చెప్పాలంటే, ఇది తెలియదు మళ్ళీ తెలుగు వారి గురించి చెప్తున్నాను అని అనుకోకండి.
హ్మ్.
బట్ నేను అబ్జర్వ్ చేసిన మట్టుకి, నా జడ్జ్మెంట్ మట్టుకి, నా కళ్ళ దృష్టికి అనిపించింది ఏమంటే, ఫస్ట్ నా ఒపీనియన్ వచ్చి అసలు ఇండస్ట్రీ వారే వద్దు, అవుట్ ఆఫ్ the industry వారిని పెళ్లి చేసుకుంటే it would be better అన్న ఒపీనియన్ ఉంటుంది.
హ్మ్.
తర్వాత కొన్ని ఇన్సిడెంట్స్ ఇవన్నీ చూసిన తర్వాత, సరౌండింగ్ సొసైటీ టాపిక్స్కి ఒకే ఫీల్డ్లో ఉంటే బాగా అర్థం చేసుకోవచ్చు అని తెలిసింది. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే తెలుగు అబ్బాయిలు వద్దు, కన్నడ అబ్బాయిలు అయితే ఓకే.
<laughs> ఎందుకలా?
ఎందుకంటే ఇక్కడ ఈవెన్ మన బిహేవియర్ అవన్నీ ఫుడ్ ఇలాంటి లైఫ్ స్టైల్ మీద కూడా డిపెండ్ అయ్యి మన బిహేవియర్ ఏర్పడుతుంది కదా. సో నాకున్న నేచర్కి, so from childhood I was a pamper kid. ఇప్పుడు కూడా నన్ను ఫ్రెండ్స్ సర్కిల్ అయినా అవ్వచ్చు, ఫ్యామిలీలో అయినా అవ్వచ్చు, కొంచెం they used to spoon feed me.
ఓ, ఇంట్లో ఫ్యామిలీస్ అంతా ప్యాంపర్ కిడ్డే మీరు?
Kind of.
Kind of.
ఫ్యామిలీకి నా ఫ్రెండ్స్ ఇంకా ఎక్కువ.
మీరే ఇంట్లో చిన్ననా లేకపోతే ఓన్లీ డాటరా?
లేదు, నా అక్క ఉంది. సో నా నేనే చిన్న.
సో చిన్న కూతురు.
నా ఇంట్లో ఎవరైనా గొడవ పడితే, నా వాయిస్ రైజ్ చేస్తే నేనే తప్ప ఎవరు చేయరు.
అదే తెలుసు.
నాకు అందుకని నాకు ఎవరైనా కొంచెం గట్టిగా మాట్లాడినా కూడా తిడుతున్నారు అని ఫీల్ వచ్చేస్తుంది. అలవాటు లేదు కదా, అందుకే అందుకే కొంచెం నాకు
మరి ఎలాగా ఇలా షూటింగ్ స్పాట్స్ లో గట్టిగానే మాట్లాడుతూ ఉంటారు కదా, అప్పుడే?
నేను గట్టిగా ఉంటాను, నాకెవరైనా మాట్లాడితే తిడుతున్నారో నాకు నాకు అనిపిస్తుంది.
ఓకే ఓకే ఆ నేను అనేది జనరల్ గా షూటింగ్ స్పాట్స్ లో వాళ్ళు నార్మల్ గా మాట్లాడింది కూడా గట్టిగా వినిపిస్తూ ఉంటది కదా, నేను దాని గురించి అడుగుతూ ఉన్నాను.
అందుకే కదా చెప్తున్నాను,
<laughs>
ఆ ఎక్స్పీరియన్స్ తోనే వద్దు అని చెప్తున్నాను.
ఓకే, కన్నడ అబ్బాయిలు అయితే అరవరా? కన్నడ షూట్స్ మీరు చేయలేదు కాబట్టి మీకు తెలియట్లేదు. కన్నడ షూట్స్ లో కూడా ఇలాగే ఉంటది కదా.
మేబీ ఇది కూడా ఒక పాయింట్, బట్ స్టిల్ కన్నడ అబ్బాయిలు అయితే కొంచెం అది కూడా I like Kundapura and Udupi side, Mangaluru side వారు.
ఆ.
అక్కడ పీప్ నాకు జనాలు అంటే చాలా ఇష్టం.
ఓకే.
సో వారు మాట్లాడే స్టైల్ కూడా చాలా సాఫ్ట్ గా అండ్ స్లోగా అలాంటివి ఉంటుంది. ఎక్కువ <laughs> తిట్టడం అలాంటివి ఉండదు. వారి కల్చర్ కూడా, అంటే వారు పుట్టప్పటి నుంచి అదే అట్మాస్ఫియర్ లో ఉంటారు కదా, సో అలా సాఫ్ట్ నేచర్ పీపుల్స్ ఉంటారు.
మీరైతే ఇంత పెద్ద గొంతేసుకొని అరుస్తారా? మిమ్మల్ని మాత్రం ఎవరు అరవద్దా?
నా వాయిస్ చూడండి, నేను అర్చిన అర్చినట్టు ఉంటుంది, అసలు ఉండదు. అదొక ప్లస్ పాయింట్ నాకు.
అంతే అంతే, మీరు అరిచినా అరిచినట్లు అస్సలు లేదు. ఆ ఇందాక నుంచి ఆ సెట్ లో ఆ డైరెక్టర్ కి చెప్దాము, మీరు అనవసరంగా ఎక్కువ అరవద్దు, ఏదైనా ఉంటే యుక్తాకి చెప్పేసేద్దామని చెప్దాం. సరే, ఫైనల్ గా లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా అది చెప్పండి.
Love marriage.
Love మ్యారేజా? సో లేటెస్ట్ న్యూస్ ఏంటంటే యుక్త లవ్ మ్యారేజ్ చేసుకుంటుందంట. సో ఎవరైనా యుక్త ఎవరికైనా నచ్చితే, నచ్చకపోవడానికి ఏముందిలే, యుక్తాకి ప్రపోజల్స్ ఎవరైనా కావాలంటే హ్యాపీగా పెట్టుకోవచ్చు. ప్రెసెంట్ అయితే వేకెన్సీ ఉంది.
But conditions apply.
Conditions apply. అరవకూడదంటమ్మా, చక్ తక్కువ తక్కువ వాయిస్ ఉన్నవాళ్ళు ఆఫ్టర్ మ్యారేజ్.
నేను చూడడానికి కొంచెం సాఫ్ట్ గానే ఉండొచ్చు. I'm very sensitive person, to be frank. అంటే చాలా సెన్సిబుల్ అండ్ సెన్సిటివ్ పర్సన్. చాలా అన్ని దాంట్ని చాలా సూక్ష్మంగా గమనిస్తాను. సో అంతే సూక్ష్మంగా నా మనసు ఉంటుంది. So I'm cared about, I'm protector of my soul.
Surroundings. Oh.
Inner soul.
Inner soul.
Okay, so అందుకని నాతో మంచిగుంటే మాత్రం నేను మంచిగా ఉండగలను, లేదంటే I will be వద్దు, I can't be nice.
మీరు spiritual అన్న- చూసారా, ఒక హీరోయిన్ కి ఇన్ని కండిషన్స్ ఉంటాయి. ఒక హీరోయిన్ ని పెళ్లి చేసుకోవడం అంటే చిన్న విషయం కాదు.
ఇవన్నీ బేసిక్ థింగ్స్ కదా, లైక్ హానెస్ట్ గా ఉండడం, కేరింగ్ గా ఉండడం, టైం ఇవ్వాలి, సో లాయల్ గా ఉండాలి. సో ఇవన్నీ బేసిక్ థింగ్స్. ఇవి లేకపోతే not only లైఫ్ పార్ట్నర్ విషయంలో మాత్రమే కాదు, బట్ ఏ సంబంధమైనా ఇది అన్ని బేసిక్స్ థింగ్స్ కదా. సో మినిమం ఇది ఉండాలి ఏ సంబంధమైనా హ్యాండిల్ చేయాలంటే, నిలబడుకోవాలంటే.
ఓకే, సో రిలేషన్షిప్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అ- అంతకంటే కూడా మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ అనేది ఎక్కువ చేసుకుంటూ ఉంటారు.
అది నేర్చుకోవాలి ఇంకా.
నేర్చుకోవాలి ఇంకా. ఓకే, సో ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటి యుక్త మీవి?
ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఆలోచిస్తున్నా. సో ఒక అప్డేట్ చేస్తాను నెక్స్ట్. తెలుగులోనే అని ప్లానింగ్ ఉంది. Whether it is movie or another serial, I will update in future days.
Super Yuktha, చాలా బాగుంది. లైక్ అంటే ఆ, మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు కానీ బట్ లైట్ కోఆపరేట్ చేయట్లేదు. But anyways really wonderful Yuktha. అంటే మాట్లాడిన కొద్ది మాటలైనా కానీ చాలా షార్ట్ అండ్ స్వీట్గా చెప్పారు. అండ్ మీ రిక్వైర్మెంట్స్ కూడా మాకు చెప్పారు. ఆ, ఎవరైనా ప్రపోజల్ పెట్టుకోవాలి అంటే అబ్బో ఇన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయా అని చెప్పేసి అర్థం చేసుకోవాలి. But anyways Yuktha already two సీరియల్స్లో మంచి లీడ్ రోల్స్ చేస్తున్నారు. అండ్ కలవారి కోడలు, కనక మహాలక్ష్మి సూపర్ రేటింగ్లో ముందుకు దూసుకుపోతూ ఉంది. అండ్ ముందు ముందు ఇలా సీరియల్స్ మాత్రమే కాకుండా మూవీస్లో కూడా లీడ్ రోల్స్ చేయాలి, ఆ, పెద్ద హీరోయిన్ అవ్వాలి అని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you, thank you so much.
Thank you.
కూడా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.